ప్రభాస్కి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల గారికి ఎఫ్ఐఆర్ ఉందా? ఉంది అని ఎందుకు అనుకున్నారు? ఉందేమో, పెళ్లి చేసుకోబోతున్నారేమో, సీక్రెట్గా వాళ్ళకి ఎఫ్ఐఆర్ నడుస్తుంది, వేరే దేశంలో వెళ్ళి కలుసుకుంటారు, వేరే దేశంలో పబ్బుల్లో కలుస్తారు అని ఏవేవో రూమర్స్ వచ్చాయి. వీటి గురించి క్లియర్గా షర్మిల గారు కూడా స్పందించారు. కానీ నా అనాలిసిస్ ఏంటనేదే ఈ వీడియో. ప్రభాస్ తలుచుకుంటే పెద్ద పెద్ద అందగత్తెలు దొరుకుతారు. పెద్ద పెద్ద అందగత్తెలు అని ఎందుకన్నానో అర్థం చేసుకోండి. షర్మిల గారు ఎంత పెద్ద అందగత్తెనో కూడా మీరు చూసుకోవచ్చు. ఆ చెక్క ముఖంది అవసరమా ప్రభాస్కి? ప్రభాస్ అనుష్క లాంటి హీరోయిన్తో పెళ్ళికే వద్దనుకున్నాడు కృష్ణంరాజు గారి మాటకి కట్టుబడి. షర్మిలను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? వీళ్ళు రెడ్డి క్రిస్టియన్స్, కృష్ణంరాజు గారు వీళ్ళు హిందూ రాజులు, క్యాస్ట్లు సరిపోవు. కృష్ణంరాజు గారిది ప్రభాస్ది వీళ్ళదంతా సినిమా బ్యాక్గ్రౌండ్, షర్మిలది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, అస్సలు కుదరదు. ఇంతకీ రూమర్స్ స్ప్రెడ్ చేసింది ఎవరు? టీడీపీ వాళ్ళే స్ప్రెడ్ చేశారు. ఒకప్పుడు జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల, విజయమ్మ గారు రోడ్డు మీదకి వచ్చి జగన్ గురించి, జగన్ని బయటికి రావాలని, జగన్ను గెలిపించాలని, ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఇలా అన్ని విధాల కంప్లీట్గా సపోర్ట్గా ఉన్నారు. అలాంటప్పుడు బురద చల్లే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి మాటలు స్ప్రెడ్ చేశారనమాట. నిజానికి షర్మిల గారు మొన్న ఏం చెప్పారు? జన్మనిచ్చిన నా తల్లి మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, నాకు ప్రభాస్కి ఎలాంటి సంబంధం లేదు, ప్రభాస్ ఎవరో నాకు తెలీదు అని చెప్పింది. ఇప్పటికైనా నమ్మండి అని కూడా వేడుకుంటుంది. ఇది విషయం. వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you.